అది నేను చెప్తున్నా కదా. ఇక ఇంకొక విషయం ఏంటంటే, నేను ఒక తంబు తెచ్చిన. ఏం తంబు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఏడవా కారు టాప్ గేరు జూబ్లీహిల్స్లో దూసుకుపోతున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ కంటే పదకొండు పన్నెండు శాతం ఓటర్లతో లీడ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. jublihills ఉప ఎన్నికలో ఏం జరిగింది? jublihills ఉప ఎన్నిక బరిలో కాంగ్రెస్ అభ్యర్థి బల ప్రదర్శన కాస్త ప్రజలలో భయానకరమైన పరిస్థితులు సృష్టించినట్లుగా తెలుస్తుంది. నవీన్ యాదవ్ తీసిన నామినేషన్ ర్యాలీలో సిటీలోని టాప్ రౌడీ షీటర్లు పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. రౌడీ షీటర్లు అంతా ఒకే చోట కనిపించడంతో జయం జనమంతా కూడా భయాందోళనకు గురి అయినట్లుగా చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేస్తే రేపు ఈ ప్రాంతం అంతా రౌడీ రాజ్యంగా మారుతుందని టెన్షన్ పడుతున్నారు. దీంతో నిన్న మొన్న వరకు కాస్త సానుకూలంగా ఉన్న జనం సైతం హడలిపోతున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బల ప్రదర్శన కాస్త తనకు నెగిటివిటీగా తెచ్చిపెట్టినట్లయిందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వామ్మో రౌడీ షీటర్లు, నవీన్ కుంపముంచిన నామినేషన్ ర్యాలీ. హైదరాబాద్లోని రౌడీ షీటర్లతో నవీన్ బల ప్రదర్శన. భారీ ర్యాలీతో jublihills ప్రజలలో భయాందోళనలు, రౌడీ రాజ్యం చేస్తారన్న భయంలో ఓటర్లు. నవీన్ ర్యాలీ యూత్ని అట్రాక్ట్ చేసిన పెద్దలు ఎడ్యుకేషన్ పీపుల్స్ను భయపెట్టిన వైనం. చేతులెత్తేసిన ఆ చేతులు చేజేతులా నెగిటివిటీని మూటగట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి. పార్టీల ముఖ్యులు అధిష్టానం సైతం సీరియస్ అయినట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనుక నవీన్ యాదవ్ ఏంటంటే, నవీన్ యాదవ్ గెలవాలి, రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి ఈసారి గెలవాలన్న ఒక కష్టం మీద ర్యాలీ తీసింది. కాదంటే ఏం జరిగిందంటే హైదరాబాద్లో ఉన్న టాప్ రౌడీ షీటర్లంతా కూడా దాంట్లో అందరూ వచ్చేటాలకు అదొక భయానకరమైన పరిస్థితిలా మారిపోయిందనే అంశం ఇక్కడ చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే అంశం ఏంటంటే, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కేసీఆర్ త్వరలో jublihills ప్రచారానికి రాబోతున్నాడు. బస్సు యాత్ర ఉంటుంది, పాదయాత్ర కూడా, అంటే బస్సు యాత్ర మొత్తం ఉంటుంది, ర్యాలీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. jublihills ఓటర్ల కోసం కాదు, తెలంగాణ భవిష్యత్తు కోసం ఆలోచించండి అని ఒక నినాదం అయితే రాబోతుంది. చాలా స్పష్టంగా కేసీఆర్ రాక కోసం తెలంగాణ సమాజం ఎందుకు ఎదురు చూస్తున్నది అంటే, ఈ తెలంగాణలో ఇరవై రెండు నెలల పాలనలో జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా చూసారు, జరగబోయే ప్రతి ఎపిసోడ్ను కూడా చూస్తారు, వాస్తవ దృశ్యాలను కూడా చూస్తారు, అసలు సిసలు అయిన వాస్తవ కోణాన్ని కూడా మీరు చూసే పరిస్థితి ఉంటుంది. నేనేమంటా అంటే నిజాలు నిర్భయంగా కూడా వినే పరిస్థితులు కూడా లేని పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా రౌడీ రాజ్యమే నడుస్తుంది కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాకతోని అంతా చెత్త అంతా కూడా డస్ట్బిన్లకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా కూడా కేసీఆర్ ప్రచారంలో పాల్గొంటాడు. ఇంకొకటి ఏంటంటే, నేడు jublihills ఎన్నికల మీద కేసీఆర్ సమీక్ష చేస్తుంది. పార్టీ ముఖ్య నేతలతోని ప్రత్యేకమైన సమావేశం జరుగుతుంది. అసలు jublihills ఎన్నికలలో ఓటును ఆయుధంగా ఎలా మార్చుతున్నారు, అది బీఆర్ఎస్ వైపు ఎలా రాబోతున్నది, ఏం చేయబోతున్నారు, మీ దగ్గర ఉన్న కార్యాచరణ ఏంది, ఇంకేం చేయాలనుకుంటున్నారు, సలహాలు సూచనలతో కూడిన భేటీ జరగబోతుంది. కేసీఆర్ సంచలనాత్మకమైన నిర్ణయం. ఎందుకంటే కేసీఆర్ మొట్టమొదటిసారిగా jublihills నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఖాతాలో ఉన్న ఆ ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు మళ్ళీ బీఆర్ఎస్ ఖాతాలోకి రావాలి. మన పార్టీది అది, మన సీటు మనమే కాపాడుకోవాలి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా అల్టిమేట్గా కూడా మన వైపే రావాలనేది పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ నిర్ణయించుకున్నాడు. కేసీఆర్ పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితంగా కూడా సమీక్షా సమావేశం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు కేటీఆర్ సమక్షంలో పెద్ద శ్రీశైలం కొడుకు చేరిక, గౌతమ్ యాదవ్కు పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చాలా మంది అత్తరు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి నేనేమంటున్నానంటే మొత్తం jublihills ఎన్నిక కాదు, తెలంగాణ మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ అయిపోతుంది. తెలంగాణ ఉద్యమంలో ఎట్లా బీఆర్ఎస్ అయిపోయిందో నేడు రేపు కూడా అట్లనే అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ అట్లనే జరుగుతుంది. మీరు ఆలోచించాల్సిన విషయం అదొక్కటే. నేనేమంటున్నానంటే మన Y R T V Telugu news channel ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ తెలంగాణలో జరిగే వాస్తవమైన వాస్తవమైన ధృవీకరించాల్సిన విషయాలను మాత్రమే నేను చెప్తున్నా.